ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నీకు యూట్యూబ్ అంటే ఇష్టం ఉంటే నీ వీడియోస్ నువ్వు చేసుకో. వాళ్ళు ఏమంటుర్రో వీళ్ళు ఏమంటుర్రో అని మూసుకొని కూర్చున్నావు అనుకో, ఇక్కడ పనులు జరగవు అబ్బాయి. అది ఇదా matter. Hello guys, welcome to our channel Mister Nani Official. ఈరోజు వీడియో వచ్చేసిందంటే మంచి వ్లాగ్ తీద్దామని బయటకు వచ్చిన, మంచి షర్ట్ వేసుకొని మంచి పాయింట్ వేసుకొని మంచిగా వచ్చిన వ్లాగ్ తీద్దామని మంచిది. కానీ బయటకు వచ్చేసరికి నాకు ఒకటి అర్థం కాలే, నేను ఎక్స్ట్రోవర్టర్ యూట్యూబరా introvert youtuber అని. మీరు చూసారు, మీరు గమనించారా వీడియోస్లల్లో పది మంది ఉన్న చోట నేను వీడియో తీస్తున్నానా లేకపోతే సింగిల్గా ఉండి వీడియో తీస్తున్నా? గమనించారు ఎవరైనా? చెప్పండి, నేను ఇంట్రోవర్టా ఎక్స్ట్రోవర్టా యూట్యూబరా? కామెంట్ చేయండి. నాకైతే అస్సలు అర్థమైతే లేదు, అసలు ఈ పది మంది ఉన్న చోట ఎందుకు వీడియో తీస్తలేను, సింగిల్గా ఎందుకు ఉండి వీడియో తీస్తున్నా నాకు అర్థమైతే లేదు. మీకు ఒక రీజన్ చెప్పాలి, ఎందుకంటే పది మంది ఉన్న చోట నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, అందుకని నేను సింగిల్గా ఉండి వీడియో తీస్తాను. మీరు అనొచ్చు సిగ్గుంటే పనికిరాదురా యూట్యూబ్లో అని. ఆబ్వియస్లీ అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు ట్రై చేస్తున్నా, కానీ ఎంత ట్రై చేసినా కూడా నాకు ఇప్పుడు ఆడంగా ఒక ఆడంగా ఒకరు వస్తారు. కాకపోతే ఏం చేస్తాం, తీద్దాం ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటుకుంటూ పోతేనే మంచిగా వీడియోస్ అనేది పది మందిలో తీయొచ్చు. కాకపోతే ఆడంగా ఒకరు వస్తారు. కాకపోతే ఇట్లా పెట్టుకొని చూస్తే మనకి ఎట్లా చూస్తారు చెప్పనా, అమ్మ వీడేంది వీడియో తీస్తున్నట్టు నన్నే తీస్తున్నా అనుకుంటారు. కాకపోతే వాళ్ళకి తెలియదు కదా యూట్యూబ్ అంటే పిచ్చి, యాక్టింగ్ అంటే పిచ్చి అని వాళ్ళకి తెలియదు కదా. మనం ఇలా తీసుకుంటూ పోతే వాళ్ళు ఆడ చూసుకుంటే పది రక పది మంది పది రకాలుగా అనుకుంటారు. అవన్నీ మనం పట్టించుకుంటే ఏడ ముందుకు పోలేము. ఒక యూట్యూబర్ కష్టాలు వాళ్ళకేం తెలుస్తాయి చెప్పు. మనం చేసే వీడియోస్, ఒక వీడియో అప్లోడ్ చేసినామంటే దాని తర్వాత దాని వ్యూస్ పోవు, నెక్స్ట్ వీడియో ఏందని ఆలోచిస్తాం. ఇలాంటి సిచ్యువేషన్లో introvert యూట్యూబర్గా సిచ్యువేషన్ చాలా ఫేస్ చేస్తారు. ఇప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, వ్యూస్ పోవు, తర్వాత పోయి ఇంకో వీడియో తీయాలి, ఆడ పది మంది ఉంటారు, అది స్పెషల్ ప్లేస్ అనుకో, ఒక వ్లాగ్ తీస్తున్నా అనుకో, ఆడ పది మంది ఉంటారు, ఏం చేస్తాం అప్పుడు? మనకి మనకుండే సిగ్గు, మళ్ళీ ఆడ పోయి అందరి ముందర పోయి మాట్లాడి ఇది చేయాలంటే అది కాని పని. అది వదిలిపెట్టి ఇంకో కంటెంట్ ఏముందని అది చూసుకొని ఇలా ఉంటుంది introvert యూట్యూబర్స్. నేను ఒక్కనాన్ని కాదు, చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు ఏమో introvert కష్టాలు. కాకపోతే ఏం చేస్తాం, యూట్యూబర్స్ కదా, introvert extrovert. Introvert ఏంది, అందరి ముందర కనిపించకుండా వీడియో తీయాలి, ఒక కంటెంట్ కాకపోతే ఇంకో కంటెంట్ యూజ్ యూజ్ చేసుకుంటా సింగిల్గా ఉంటూ వీడియో తీస్తారు. బట్ ఎవ్వరు ఫేస్ చేసే బాధలు వాళ్ళు ఫేస్ చేస్తూనే ఉంటారు. మీలో ఎవరైనా introvert యూట్యూబర్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకోటి చెప్పదలుచుకున్నా, ఎవరైనా ఖాళీగా ఉండి మాకేం పని లేదనుకుంటే యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మంచిగా స్టార్ట్ చేసి మంచిగా వీడియో చేయండి, మీకు నచ్చిన వీడియోస్. నాకు సిగ్గు, నేను ఏం చేయలేను అనుకుంటే చేయండి, స్టార్ట్ చేయరు, ఏం కాదు, మెల్లిమెల్లిగా అలవాటు అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఎట్లా బయట మాట్లాడతారు ఫ్రెండ్స్తోని, అట్లా ఇప్పుడు బయట కూడా ఇట్లనే మాట్లాడితే మంచిగా కలిసిపోవచ్చు. స్టార్ట్ చేయండి యూట్యూబ్, మంచి ప్లాట్ఫామ్ ఇది, మంచి యూజ్ అవుతుంది ముందున్న భవిష్యత్తులో. మీ ఏం లేదు, అలా వీడియోస్ ఏం లేదు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎక్కడికన్నా వెళ్తే వ్లాగ్స్ టైపే. ఓ మేము పైసలు పెట్టి కెమెరాలు కొని ఎడిటర్ ల్యాప్టాప్ ఇదంతా అవసరం లేదు, ఫోన్ ఉంటే చాలు. మంచిగా స్టార్ట్ చేసి గ్రో అవుదాం అందరం కలిసి. ఇంకా గాయస్, ఇది ఈరోజు అయితే video. Please do like and share, subscribe చేసుకోరి. ఇంకా ఎలాంటి వీడియోలు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys, bye bye. Bye చెప్పే ముందు ఒకసారి చూడండి గాయస్, నేను ఎప్పుడు వచ్చి రోడ్ల మీద ఇట్లా ఎప్పుడు మాట్లాడలేదు, కానీ ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. ఎందుకంటే అలవాటు చేసుకోవాలి, యూట్యూబర్ అంటే ప్రతి ఒక్కరి ముందర మాట్లాడే శక్తి ఉండాలి కాబట్టి అలవాటు చేసుకుంటున్నా. కాకపోతే అందరు నాకే చూస్తారు. బాయ్, ఉంటా మరి. నెక్స్ట్ వీడియోతో మళ్ళా వీళ్ళందరి ముందులో వీడియో చేసి వీడియో చేసేటట్టు మేము ముందుకైతే వస్తాను. అంతవరకు అయితే సపోర్ట్ చేసి సపోర్ట్ చేయండి. దోస్తులు అందరికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు జాబ్ చేస్తున్నా కాబట్టి వీక్లీ వన్ వీడియోస్ అనుకుంటున్నా, సండే సండే. ఎందుకంటే జాబ్ చేస్తున్నా కాబట్టి డైలీ డ్యూటీకి పోవాలి కదా, అందుకని I will try to best. మధ్యలో కూడా ఒక వీక్లీ ఒకటే కాకుండా రెండు లాంగ్ వీడియోస్ వచ్చేటట్టు నేను చూసుకుంటా. పెట్టిన ఒక వీడియో అన్న కొంచెం రీచ్ వచ్చేటట్టు చూడండి. టైం కూడా చాలా తక్కువ ఉంది. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ కొట్టి మీకేం మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్ చేయండి. నచ్చితే ఒకరు షేర్ చేయండి ప్లీజ్. చాలా తక్కువ టైం ఉంది, ప్లీజ్. ఎన్ని రోజులు చేసిన కష్టం మొత్తం వృధా అయిపోతుంది. ప్లీజ్ నా బాధ అర్థం చేసుకొని సపోర్ట్ చేసి ముందుకు నడిపేయండి. ఇంతకు మించి నేనేం కోరుకుంటలేను. Thank you for all, love you to all.